జయ గురుదత్త. నిమ్మకాయ ఊరగాయ చూపిస్తాను ఈవేళ. నిమ్మకాయలు కొంచెం రంగున్నవి, అంటే పసుపు పచ్చగా ఉండాలి, కొంచెం రసం ఉన్న కాయలు లాంటివి తెచ్చుకుంటే బాగుంటుంది. తరిగినప్పుడు గింజలు తీసేసుకుని బుల్లి గ్లాస్ తోటి ఒక ముప్పావు వంతు అంగుళం వెలుతుగా పోస్తున్నాను కదా, ఇలా ఉప్పు వేసేసుకుని ఇప్పుడు ఓ పది కాయలు నిమ్మకాయలు, నేను పదిహేను కాయలు తరిగాను, పదకొండు పన్నెండు కాయల దాకా రసం తీసేసాను. అంటే ముక్క మునిగేదాకా పోస్తానన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే బూజులు రావడాలు, ఊరగాయ ఎండిపోయినట్టుగా ఉండడాలు, ముక్క పెళుసెక్కిపోవడం జరగదన్నమాట. ఇప్పుడు ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసాను. ఇంట్లో ఆడించుకున్న పసుపు బాగుంటుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి పొద్దుట సాయంత్రం కలుపుతూ మూడు రోజులు అలా అట్ట పెట్టేసి మూడో రోజున ఎండలో పెట్టుకోవాలి. ఒక ఎండపొడి చాలు, అంటే పొద్దున్న నుంచి సాయంకాలం దాకా పైన జల్లెడేసుకుంటే ఈగలు అవి వాలవు కదా అని. ఇప్పుడు చిన్న గరిట రెండు గరిటలు మెంతులు వేసాను. ఎర్రగా వేగాక గరిటన్నర దాకా ఆవాలు పోసాను. ఇప్పుడు ఇవి ఉత్తి మూకుట్లోనే ఇలా చిటపట్లాడేదాకా వేయించుకుని ఇప్పుడు పక్కన ప్లేట్లోకి తీసేసుకుని చల్లారుతాయి. కుండ కొట్టేసుకుని ఇలాగా సాయంత్రం కలుపుతాం అన్నట్టు. పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఎండిన ఊరగాయలు ఆగుండా ఏ గ్లాస్తో ఉప్పు పోసామో అదే గ్లాసు నిండగా కారం అన్నమాట. ఇది కూడా ఆడించుకున్న కారమే, దేశవాళి మిరపకాయలు. ఇంగు నూనె ఇలా గోరువెచ్చగా పోసుకోవాలి. అంటే నూనె మూకుట్లో పోసేసుకుని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఇంగువ ఇలా ఎర్రబడింది కదా, అప్పుడు కట్టేసి పొంగుతుంది పుసపుస, కట్టేసుకుని గోరువెచ్చ అయ్యాక ఇలా కారం కలిపితే ముందు ఆ నూనెలో ఊరగాయ అంతా కలిపేసుకోకూడదు. ఆ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ కారం కలుపుకుంటే కారం వేగి మంచి రంగు వస్తుందన్నమాట. వేడిమే పోస్తే కారం నల్లగా అయిపోయి ఊరగాయ కూడా నల్లగా కనబడుతుంది. వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. ఇంతే బ్రహ్మాండంగా ఉంటుంది నోటికి హితవుగా. నేను ఇలా చేస్తాను.